Janasena ఆవిర్భావ సభకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడ్డా నుంచి జన సైనికులు వెళుతున్నారు. జనసేన నాయకులు డాక్టర్ దాసరి రవి నాయకత్వంలో భారీగా పులివెందుల నుంచి పిఠాపురంకి వెళ్తున్న నేపథ్యంలో జనసేన నాయకుడు దాసరి రవితో కేటీవీ ప్రతినిధి Uma face to face.
Hello Pulivendula, చలో పిఠాపురం అంటూ జనసేన సైనికులు జనసేన ఆవిర్భావం సభకు రైమంటున్నారు. మరి డాక్టర్ దాసరి రవిశంకర్ గారి నేతృత్వంలో జన సైనికులు వందలాది సంఖ్యలో మరి కాసేపట్లో ప్రయాణానికి సిద్ధమవుతున్నారు. మరి ఈ నేపథ్యంలోనే మనతో పాటు మాట్లాడడానికి ఉన్నారు దాసరి రవిశంకర్ గారు. ప్రస్తుతం ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ చెప్పండి, అసలు జనసేన ఆవిర్భావ సభ ఏర్పాట్లను పూర్తయ్యాయంటారా?
చాలా బాగా పూర్తయ్యాయి మేడం. వీర మహిళలకి, జనసేన కార్యకర్తలకి, నాయకులకు అన్ని ఏర్పాట్లు అక్కడ చేశారు మేడం. ఇప్పుడు నాలుగు గంటల ఈవినింగ్, సాయంత్రం నాలుగు గంటలకి ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం మేడం. అన్ని ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి మేడం.
సార్ మరి జనసేన ఆవిర్భావ సభ సంబంధించి ముఖ్య అంశాలు ఏంటి సార్?
పవన్ కళ్యాణ్ గారు కులమతాలకు అతీతంగా ప్రతి పేదవానికి సంక్షేమ పథకాలు అందేలా, పేదవాడు ఈ రాష్ట్రంలో ఉండకూడదనే ఆశయంతో పనిచేస్తున్నారు మేడం. అది నెరవేరాలని మా యొక్క జనసేన యొక్క కార్యకర్తల యొక్క అభిప్రాయం మేడం.
అలాగే సార్, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పవన్, అలాగే ఎమ్మెల్సీగా నాగబాబు ఉన్నారు. మరి మెగా ఫ్యామిలీలకి పండగ వాతావరణం వచ్చినట్టే అనుకోవచ్చా?
ఖచ్చితంగా మేడం. ఈ ప్లీనరీ జరగడం పద్నాలుగో తేదీ వచ్చేసి పన్నెండవ ఆవిర్భావ సంవత్సరం సంవత్సరం మేడం ఇది. ఈ సందర్భంలోనే నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి రావడం కూడా మెగా ఫ్యాన్స్ యొక్క ఆనందం మేడం ఎక్కువ. ఈ సందర్భంలోనే మెగా ఫ్యామిలీ గారికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం మేడం, ఎమ్మెల్సీ నాగబాబు గారికి పదవి రావడం కూడా.
Okay, thank you sir. Happy journey, all the best.
Thank you madam.